చూడండి రైతు మిత్రులారా, మనకున్న తుకం లేదా నారు మడిలో ఈరోజు నేను పురుగు మందు తీసుకువచ్చాను. అది అగ్రి బెగ్రి నుంచి తెచ్చినటువంటి సెల్ రాడ్ అనే పురుగు మందు. దీంట్లో క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీ ఉంటుంది రైతు మిత్రులారా. ఈ పురుగు మందు వచ్చేసి మనకు నారుమడిలో ఉన్నటువంటి అన్ని రకాల పురుగులను తొలగించుట కొరకు ఇప్పుడు ఈ సెల్ రాడ్ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీని తీసుకువచ్చాను రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మీ తుకంలో లేదా నారుమడిలో కనుక పురుగు ఉధృతి బాగా ఉన్నట్లయితే అన్ని రకాల పురుగులను కేవలం ఒకే ఒక స్ప్రే ద్వారా, అది క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీని తీసుకొని స్ప్రే చేస్తే అన్ని రకాల పురుగులు చనిపోవడం జరుగుతుంది మిత్రులారా. మనం తుకం అలికిన లేదా నారు పోసిన పది నుండి ఇరవై ఇరవై లేదా ఇరవై ఐదు రోజుల మధ్యన ఎప్పుడైనా రెండు కనీసం ఒకసారి అయినా ఒకసారైనా స్ప్రే చేసుకోవాలి. వీలైతే రెండు లేదా మూడు సార్లు కూడా మీరు స్ప్రే చేసుకోండి. కనీసం ఒక్కసారైనా ఈ పురుగు మందును స్ప్రే చేసుకుంటే వరిలో లేదా తుకంలో నారుమడిలో ఉన్న అన్ని రకాల పురుగులను చంపుతుంది. చూడండి మిత్రులారా, ఒక స్ప్రే పంపుకు వచ్చేసి మనము క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీను ఒక యాభై ఎంఎల్ పోసుకోవడం జరిగినది. స్ప్రేయర్ పంపులో పోసుకున్న తర్వాత మనకు అందుబాటులో ఉన్న వాటర్ను తీసుకొని ఈ స్ప్రేయర్ పంపులో పోయడం జరుగుతుంది రైతు మిత్రులారా. అది మీరు ఈ వీడియోలో చూస్తున్నారు రైతు మిత్రులారా. స్ప్రేయర్ పంపు యొక్క మూతి వద్దకు నీరు వచ్చే వరకు కూడా మనకు అందుబాటులో ఉన్న నీటిని తీసుకొని ఆ స్ప్రేయర్ పంపులో పోస్తూనే ఉండాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, మన నారు మడిలో లేదా తుకంలో అన్ని రకాల పురుగులను చంపేటందుకు ఉపయోగించే పురుగు మందే ఈ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీ. చూడండి మిత్రులారా, ఈరోజు నాకున్నటువంటి నారు మడిలో నేను స్ప్రే చేయడం కొరకు వచ్చినాను. ఇక్కడ అనేక రకాల పురుగులు ఉన్నాయి. పురుగు ఉద్రి ఉధృతి బాగా ఉంది. ఆ ఉద్రిక్తిని తగ్గించడానికి, అన్ని రకాల పురుగులను చంపడానికి కూడా నేను క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ ఈసీ సెల్ రాడ్ను తీసుకువచ్చాను. ఒక స్ప్రేయర్ పంపుకు యాభై ఎంఎల్ క్లోరిపైరిపాస్ యాభై పర్సెంట్ కలిగిన సెల్ రాడ్ను స్ప్రేయర్ పంపులో నింపుకొని, నీటిని నింపుకొని, క్యాప్ను పెట్టి ఈ తుకం మడి లేదా నారు మడిలో ఏ విధంగా స్ప్రే చేస్తున్నానో మీరు ఈ వీడియోలో చూడవచ్చు రైతు మిత్రులారా.
ఈ నారు అనేది అన్ని రకాలుగా నానే విధంగా మనం స్ప్రే చేయాలి రైతు మిత్రులారా. వీలైతే మీరు రెండు సార్లు కూడా లేదంటే మూడు సార్లు కూడా స్ప్రే చేసుకుంటే చాలా మంచిది. అందుబాటులో లేనప్పుడు, వీలు కానప్పుడు కనీసం ఒకసారైనా స్ప్రే చేసుకోండి. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.